అందరికీ నమస్కారం. ఈరోజు మరో మంచి కవితతో మీ ముందుకు వచ్చాను. కవితా శీర్షిక అల్మరా. ఈ కవితను రాసిన వారు ప్రముఖ కవి రఘు శేషభట్టర్ గారు. అల్మరా. మనం మురిపెంతో చూసిన వస్తువులు ఒక వయసొచ్చాక పాలిన బొమ్మల్లా కనబడినప్పుడు, వాటి చుట్టూ అల్లుకున్న సంగతులు సబ్బు బుడగల్లా తేలినప్పుడు మెదడు ఒక్కొక్క గుర్తును ఉల్లి పొట్లంలా విప్పుతుంది. కాసేపు మడుగులో చేతులాడించే పిల్లల్లా ఉండిపోతాం. తల తీపివాలకాల కేంద్రకమవుతుంది. పారేయకుండా దాచుకున్న వస్తువులు అపురూపమేమీ కాదుగాని వాలిన కాలాన్ని అవి తాజా కూరల్లా తెంచి తెస్తాయని అనుకుందేమో. పెళ్ళై వెళ్ళిన చెల్లి గదిలో నేను వాడిన కుక్కబొమ్మలు, ఇంకు పెన్నులు, పొట్టిలాగులు ఒక్కొక్కటి దొరికి నన్ను ఉక్కిరి బిక్కిరి చేసినప్పుడు వాడిన వస్తువులు దాచే తన అలవాటును చాదస్తం అని తిట్టిన రోజులు గిర్రుమన్నాయి. పాత వస్తువేదైనా తడిమినప్పుడు బల్లకట్టు మీద అవతలి ఒడ్డుకు చేరినట్టు, లోయలోకి జారి పువ్వులా తేలినట్టు ఉంటుంది. ఇన్నాళ్లకు తెలిసింది. డబ్బు తప్ప ఇంకేది దాచుకోని మనిషిని కదా. ఇప్పటి నుంచైనా కొన్నింటిని దాచడం నేర్చుకోవాలి. చెల్లి అల్మరా తాళం చేతినైనా. ఈ కవిత నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.